nellore నగరంలోని స్థానిక జనసేన పార్టీ కార్యాలయం నందు ప్రముఖ గిరిజన నేత దాసరి పోలయ్య తమ అనుచరులతో కలిసి జనసేన పార్టీ కార్యాలయం నందు జనసేన పార్టీ కోర్ కమిటీ సభ్యులు నూనె మల్లికార్జున్ యాదవ్ సమక్షంలో జనసేన పార్టీలో చేరారు. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వంలోని జనసేన పార్టీ అట్టడుగుల వర్గాల కోసం విశేషంగా పనిచేస్తున్నందుకు ఆకర్షితమై జనసేన పార్టీలో చేరినట్లు తెలియజేశారు. ఈ సందర్భంగా సుమారు 50 మంది జనసేన పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో కారంపూడి కృష్ణారెడ్డి, గునుకుల కిషోర్, గిరిజన ప్రముఖులు కొమరగిరి దయాకర్, లోక్సాయి, జన సైనికులు, వీర మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు బడుగు బలహీన వర్గాలకు చెందిన నేషనల్ ట్రైబల్ చైర్మన్ పోలయ్య గారు అతని ఆధ్వర్యంలో ఈరోజు గిరిజనులు దాదాపు ఒక 50 మంది పైన ఈరోజు పార్టీలో చేరుతున్నారు. ముఖ్యంగా కూడా ఏంటంటే ఆయన పోలయ్య గారు రైల్వే ఎంప్లాయీగా ఉంటూ రైల్వేలో ఉంటూ కూడా ప్రజలకు సేవ చేసేవాడు. గిరిజనులకి ఆయన అన్ని వర్గాల ప్రజలను కూడా కలుపుకొని పోయే వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈరోజు మా పార్టీలోకి రావడం కూడా మాకు చాలా సంతోషదాయకంగా ఉంది. అందులో బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి పవన్ కళ్యాణ్ గారు, ఆయన ప్రతి ఒక్కరిని గౌరవించే వ్యక్తి. ఈరోజు ప్రపంచ స్థాయిలో ఎదిగిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఆశయ సాధనలో అందరూ కూడా పనిచేయాలని ఈరోజు ట్రైబల్స్ చెందిన గిరిజనులకు చెందిన పోలయ్య ఆధ్వర్యంలో చేరటం చాలా శుభపరిణామం. మొన్న జరిగిన ఎలక్షన్లో కూడా మహారాష్ట్రలో జరిగిన ఎలక్షన్లో మా పవన్ కళ్యాణ్ గారు ముఖ్య పాత్ర వహించాడు. ఆయన మహారాష్ట్రలో మరో ఛత్రపతి శివాజీ లాగా ఎదిగాడు. ఈరోజు ప్రపంచ దేశాలను కూడా ఆయన గుర్తిస్తున్నాయి. బడుగు బలహీన వర్గాలు కూడా ఆయన వెంట నడిచి మనమందరూ కూడా జన సైనికులు, వీర మహిళలు, జిల్లాలో ఉండే ప్రజలందరూ కూడా ఆయన అడుగుజాడలు నడవాలని పనిచేస్తున్నారు. జనసేన అంటే ప్రతి ఒక్కరికి కూడా ప్రజల్లో మంచి అభిప్రాయం అనేది వచ్చింది. ఆయన మనసున్న మహారాజు పవన్ కళ్యాణ్ గారు, ఆయన సారథ్యంలో చేరటం మాకు, పోలయ్య గారు చేరటం కూడా మాకు చాలా ఆనందంగా ఉంది. జై జనసేన.
మీడియా మిత్రులకి, ఇక్కడికి వచ్చిన జనసేన నాయకులందరికీ నా యొక్క అభినందనలు. ముఖ్యంగా నేను ఈరోజు పార్టీలో చేరడం కారణం ఏంటంటే, నేను రైల్వే రిటైర్డ్ ఎంప్లాయీ. నా పేరు దాసరి పోలయ్య. నేను చెన్నైలో 32 సంవత్సరాలు సర్వీస్ చేశాను. ప్రస్తుతం నేను వచ్చి అల్లూరు మా సొంతూరు. nellore లో వచ్చేసి 4 మైలు బృందావనంలో ఒక ఇల్లు ఉంది, అక్కడ ఉంటాను. nellore లో అల్లూరులో ఉంటాను. ప్రస్తుతం ఏంటంటే నేను వచ్చినప్పుడు గిరిజన కాలనీలు అందరూ చూశాను. కానీ చాలామంది పాపం ఎంతో అవస్థకు గురై తినేదానికి అన్నం కూడా లేకుండా వాళ్ళు చేశారు. ఇదే మాదిరిగా తూర్పు గోవనపల్లి అని ఒక ఊరుంది. 22లో నేను 22లో వచ్చాను. 22, 23 2 సంవత్సరాల లోపల తూర్పు గోవనపల్లి అని ఒక గ్రామం ఉంటే అక్కడ కట్ట మీద ఒక 25 మంది గిరిజనులు ఉంటే వాళ్ళు తాగేది ఆ గుంట్లైనా తాగాల, ఆడే స్నానం చేయాలి, ఆడే బట్టలు ఉతుక్కోవాలా, ఆ నీరు తాగుతున్నారు వాళ్ళు. నేను ఐటీడీఏ nellore గారికి కానీ కలెక్టర్ గారికి కానీ అప్లై ఒక లెటరు ఎంబడి తెలియజేశాను. తర్వాత వాళ్ళు వచ్చి ఆ బోరు వాటర్ ఉంది చూడండి సార్, ఇప్పుడు బోరు నుంచి వాటర్ వచ్చేటప్పుడు ఆ వాటర్ లీక్ అయ్యి నీళ్లు కూడా పట్టుకోకుండా చేసి వాళ్ళకి కంపలు వేసేసారు. కట్టం కంపలు మీరు పిలిచి ఉంటుంది పెద్దోళ్ళు మీరు, ఆ కంపలు కూడా వేసి వాళ్ళకి గిరిజనులకి ఆ నీరు కూడా తాగిన కూడా చేశారు. ఆ పరిస్థితుల్లో నేను కలెక్టర్ గారికి, సార్ మా గిరిజనుల బాధ మీరు ఎన్నొచ్చి చెప్పుకొని ఐటీడీ వాళ్ళకి చెప్పి వాళ్ళు శాంక్షన్ తీసుకొచ్చి ఇంటికి ఒక బోరు 5 బోర్లు వేయించాను, 5 కుళాయిలు వేయించాను, వాళ్ళు చేశాను సార్. మరియు నేను చేసే కార్యక్రమాలు అల్లూరులో ఎవరైనా చనిపోతే నా సొంత నిధులతో వాళ్ళకి కర్మం కానీ ఏం చేసుకునే దానికి 2000 రూపాయలు ఇస్తాను. నేను ఎక్కువ నేను పెద్ద కోటీశ్వరుని కాదు సార్. మరియు ఎవరైనా ఇల్లు కాలిపోతే దగ్గరుండి వాళ్ళకి 5000 ఇస్తాను. అదే మాదిరిగా ఐటీడీఏ వాళ్ళ చేత 5000 ఇస్తాను సార్. మరియు అక్కడుండే ఎంఆర్ఓ కానీ ఎంపీడీలు అందరికీ తెలియజేస్తాను, ఈ మాది సార్ గిరిజన కాలనీ ఉంటుంది, వాళ్ళ కాలనీ కట్టేయండి, వాళ్ళు ఎట్ట బతుకుతారు గిరిజనులు చెప్పి అన్ని విషయాలు చెప్పాను. మరియు అక్కడ ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో వచ్చే పిల్లలు కూడా తీసుకుపోయి ఆమూరు దగ్గర చిల్డ్రన్స్ హోమ్ ఉంటుంది సార్. ఈ పిల్లకాయలు బట్టీలు కాడ అక్కడక్కడ కాళ్ళ కాడ పిల్లకాయలు తీసుకుపోయి ఎంతోమంది తీసుకుపోయి ఆ గిరిజన హాస్టల్ చేర్పించి వాళ్ళకి వసతి చేయించాను. మరియు నేను ఈరోజు ముఖ్యంగా ఈ జనసేన పార్టీలో చేయాలంటే వేములపాటి అజయ్ సార్ ఆశీస్సులతో ఈరోజు నూనె మల్లికార్జున యాదవ్ సార్ ఆశీస్సులతో ఈరోజు ఈ పార్టీలో ఆధ్వర్యంలో చేరుతున్నాను సార్. ఏంటంటే ఈరోజు మన జనసేనలో మన పవన్ కళ్యాణ్ గారు చేసిన మంచి పనులు, రాష్ట్రంలోని ఎవరు చేయని పనులు గిరిజనులకు అని చెప్పాను. మన పార్లమెంట్లో కూడా ఇలాగన్నీ ఏం కావాలా, ప్రతి ఒక్క గ్రామానికి కుళాయిలు కానీ ఇల్లు కానీ కట్టిస్తాం వార్త నేను విన్నాను, నేను టీవీలో కూడా చూశాను సార్. అందుకని ఈ దీనికి వస్తే దీంట్లో మనం ఉంటే మన గిరిజనులకి ఎంతో మన రుణపడి ఉంటామని చెప్పని దీంట్లో చేరటం ఏం సార్. మాకు కూడా మీరు ప్రోగ్రాం ఇస్తే మా గిరిజనులకి.
భారతదేశంలో అంటరానితనం అనే శాపాన్ని నిర్మూలించడంలో ప్రముఖ పాత్ర వహించి ప్రపంచ స్థాయి గర్వించదగ్గ రాజ్యాంగాన్ని రూపొందించబడిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఆ నేతకు నివాళులు అర్పిస్తూ జనసేన పార్టీ తరఫున ఈరోజు పోలయ్య గారి ఆధ్వర్యంలో దాదాపుగా 100 కుటుంబాలు, గిరిజన కుటుంబాలు ఈరోజు జనసేన పార్టీలో చేరడం జరిగింది. అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం దశాబ్ద కాలంగా పవన్ కళ్యాణ్ గారు ఎంతో ఆవేదన చెంది గిరిజనులకు రాష్ట్రంలో అన్యాయం జరుగుతుందని పోరాడుతూనే ఉన్నారు. ఈ రోజున తిరుగులేని శక్తిగా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం ఎన్నికైన ప్రతి క్షణం నుంచి దాదాపుగా మన గ్రామాలు అణగారిన ప్రజలు ఎవరైతే ఉన్నారో కనీసం నీరు, ఆహారము, విద్య కూడా అందుబాటు కాని ప్రాంతాలను అభ్యున్నతికి కృషి చేస్తున్నారు. ప్రత్యేక శ్రద్ధ వహించి కోట్ల రూపాయలు గడించాలనో పార్టీ వ్యవస్థాపన పెద్ద చేయాలనో కాకుండా అతని ఆశయం ఏదైతే ఉందో అణగారిన ప్రజలకి మద్దతుగా ఉన్నామని, కనీస మౌలిక వసతులు అందిస్తామనే ఆలోచనతో పవన్ కళ్యాణ్ గారు ముందుకు వెళ్తున్నారు. అవినీతి అలవాటు పడిన కోట్ల రూపాయల సంపాదనకు అలవాటు పడిన కోటలు కూలుస్తూ ఎవరికైతే ఆ సొమ్ము ప్రభుత్వం ఇచ్చిస్తుందో వాళ్ళకి అందాలనే విధంగా నిన్న మొన్న కూడా పోర్టులో కూడా మన రేషన్ బియ్యాన్ని పట్టుకోవడం జరుగుతుంది. కోట్లాది అవినీతిని నిర్మూలించి అణగారిన ప్రజలకు అండగా ఉండడమే పవన్ కళ్యాణ్ గారి లక్ష్యం. దాని సాధనకు మేమంతా కూడా కృషి చేస్తాం. ఈరోజు పోలయ్య గారి ఆధ్వర్యంలో చేరిన గిరిజన కుటుంబాలకు మద్దతుగా ఉంటాం. రాబోయే స్థానిక ఎన్నికల్లో కూడా వాళ్ళని పార్టిసిపేట్ చేస్తాం. జనసేన కమిటీలు కూడా వాళ్ళందరూ కూడా భాగస్వామ్యం చేస్తాం. అంబేద్కర్ గారి ఆశయం ఏదైతే ఉందో అభివృద్ధి ఫలాలు అందరికీ అందాలి అనే విధంగా జనసేన పార్టీ జిల్లా నాయకులందరూ కూడా కలిసి పనిచేస్తారని కోరుకుంటున్నాను. జై జనసేన.